హాయ్ అండి, welcome to my channel Sailu tailoring. ఈ వీడియోలో ఒక చీరలో 3 లెహంగాలు 3 క్రాప్ టాప్లు స్టిచ్ చేశానండి. ఫినిషింగ్ ఎలా ఉందో చూపిస్తాను, చూసేయండి. ఇది లాస్ట్ అమ్మాయికండి. Same lehenga crop top same వచ్చిందని హ్యాండ్స్కి మాత్రం లైట్గా అట్లా కుచ్చిపోసాను. వాళ్ళు ఇచ్చింది మాత్రం నాకు 1 డేనే అండి టైము. ఏదో పుట్టెంటుకలు ఉన్నాయి తీర్చుకునేకి వెళ్తున్నాము, అట్లా స్టిచ్ చేసి అమ్మ అంటే అడిగారు కదా అని నేను 1 డే టైం తీసుకొని స్టిచ్ చేశాను. కాకపోతే ఇది మీటర్స్ వచ్చేసి 2 మీటర్స్ తీసుకున్నానండి. పొడవు వచ్చేసి వాళ్ళు ఇచ్చిన రెండో అమ్మాయిని దాన్ని ఇచ్చిన రెండో అమ్మాయికి ఇచ్చినారు పొడవుకి, దాన్ని బట్టి నేను 2 ఇంచులు 3 ఇంచులు తక్కువ చేసుకొని స్టిచ్ చేసుకున్నాను పొడవు. లోపలికి 1 ఇంచ్ 2 ఇంచెస్ బెల్ట్ వేస్తే 1 ఇయర్ తర్వాత తీసేసుకోవచ్చు కదా. అలా అంచు ఉంది కదా, ఎల్లో కలర్ అంచు, అక్కడ లోపలికి పట్టి వేసానండి. లోపలికి ఇది చిన్నగా కుచ్చు పోసాను. హ్యాండ్స్కి చిన్నగా అట్లా ఎల్లో కలర్ది క్లాత్ తీసి సేమ్ అయిపోతాయి కదా లెహెంగా క్రాప్ టాప్ అన్నట్టు నేను లైట్గా అట్లా హ్యాండ్స్కి కుచ్చిపోస్తే ఆపోజిట్ బాగుంటుంది కదా అన్నట్టు నేను అలా సింపుల్గా పెట్టించినాను. కాకపోతే నాకు 1 డేలో ఎలా మనం స్టిచ్ చేయగలము, కొంచెం టైం ఇస్తే గిన వాళ్ళు మనము ఏమైనా డిజైన్ పెట్టడానికి కుదురుతుంది. మా ఛానల్కి నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మెసేజ్ పెడుతున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తేనే మా ఛానల్ యూట్యూబ్కి ముందరికి పంపించడానికి మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇది సెకండ్ అమ్మాయికి, అదే అన్నిటికీ అలా ఫ్రిల్ వేసానండి. 3 లెహంగాలకి కూడా వాళ్ళు ఇచ్చిన లైనింగ్లో వేసాను నేను కూడా, సెట్ అయినా అవ్వకపోయినా కూడా. నడుముకి చిన్నగా అట్లా టైట్ చేసినప్పుడు ఆ 2 కుచ్చు పెట్టినాం కదా, అవి బాగా కనిపిస్తాయి కదా అన్నట్టు నడుముకు మాత్రమే ఫస్ట్ అమ్మాయికి, సెకండ్ అమ్మాయికి పెట్టిన. లాస్ట్ అమ్మాయికి ఎలాస్టిక్ వేసిన, 6 మంత్స్ పాప కాబట్టి నడుము కట్టుకోవడానికి క్యారీ చేయలేదని. ఇది సెకండ్ అమ్మాయికి నడుముకి అట్లా ఫిట్ చేసినప్పుడు నా హ్యాంగింగ్స్ బాగా కుచ్చులా కనిపిస్తాయిలే అన్నట్టు సింపుల్గా అలా డిజైన్ చేశాను. మెయిన్ టైం ఇవ్వాలండి మన tailors. హ్యాండ్స్కి వచ్చేసి ఇక్కడ చిన్నగా హోల్ పెట్టాను సింపుల్గా డిజైన్స్. నెక్కి అయితే స్టార్ నెక్ పెట్టినా. మనకి ఇచ్చిన టైంలోనే నేను రెడీ చేసి ఇచ్చాను. వాళ్ళు ఇచ్చిన లైనింగే వేశాను. నీళ్ళ కలర్ ఏం కాదులే మా లోపలికి వేసేయని. గోల్ అయితే బాగా వచ్చిందండి క్రాప్ టాపు. ఇది సెకండ్ అమ్మాయిది.
కామెంట్ రూపంలో తెలియజేయండి మీకు ఎలా అనిపించిందో ఫినిషింగ్. కంపల్సరీగా లైక్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇది ఫస్ట్ అమ్మాయికి 2.5 మీటర్ తీసుకున్నాను. పొడవు అయితే వాళ్ళు ఇచ్చిన దాన్ని బట్టి పొడవు తీసుకున్నా. ఇంకా 3 ఇంచులు లోపలికి బెల్ట్ వేసాను. అది హైట్ అయితే తీసేసుకోవచ్చు అన్నట్టు. దానికి 2 కుచ్చులు పెట్టినా నడుముకి, కట్టినప్పుడు బాగా కనిపిస్తుందిలే అన్నట్టు. క్రాప్ టాప్ కూడా సేమ్ సింపుల్గానే పెట్టినాను. వీ నెక్ పెట్టేసి హ్యాండ్స్కి అయితే 2 చిన్న కుచ్చు పెట్టేసి దానికి చిన్న స్టోన్ పెట్టేసి దానిపైన పూస పెట్టినాను. నెక్ జారినట్టు అనిపించిందండి వెనకాల, అందుకనేసి నేను డోరీస్ పెట్టాను. నెక్ హ్యాండ్స్కి వచ్చేసి దీనికైతే హ్యాండ్స్కి చెప్పాను కదా, చిన్న పూస పెట్టి సేమ్ కలర్ లెహెంగాకి సంబంధించి కలరు, దానిపైన చిన్నగా స్టోన్ పెట్టి దానిపైన పూస పెట్టినాను. నెక్కి అయితే చిన్న 2 మగ్గలు పెట్టినాను వీ నెక్ పెట్టేసి. ఇది ఫస్ట్ అమ్మాయిది. Do support my channel అండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సెకండ్ అమ్మాయిది ఇది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, లైక్ చేయండి. లాస్ట్ అమ్మాయిది 6 మంత్స్ బేబీ. లాస్ట్ అమ్మాయికి ఎలాస్టిక్ వేసాను నడుముకి. Thank you for watching అండి.